హిందూ ధర్మంలో గణేశ మంత్రాలు అన్ని ఇతర దేవతలకు సంబంధించిన మంత్రాలలాగే అత్యంత ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. గణేశ మంత్రాల జపం సమయంలో ఉచ్చరించే ప్రతి పదంలో అపారమైన శక్తి ఉంటుంది. పూర్తి విశ్వాసం మరియు భక్తితో ఈ మంత్రాలను జపించడం ద్వారా ఒక వ్యక్తి జీవితంలోని ప్రతి అంశంలో ఆశీర్వాదాలను పొందుతాడని నమ్ముతారు. గణేశ మంత్రాలు అత్యంత ఉపయోగకరమైనవి, ఎందుకంటే అవి అడ్డంకులను తొలగించడంలో సహాయపడతాయి మరియు సానుకూల ఫలితాలను తెస్తాయి. భగవాన్ గణేశుడు విస్తృతంగా గణపతి అనే పేరుతో పిలువబడతారు. గణ అనే పదానికి సమూహం అని అర్థం మరియు విశ్వం శక్తి మరియు అణువుల సమూహాలతో రూపొందింది. ఈ సమూహాలను నియంత్రించే ఎవరూ లేకపోతే మొత్తం విశ్వంలో అరాచకం మరియు వినాశం వ్యాపించవచ్చు. భగవాన్ గణేశుడు ఈ సమూహాలకు అధిపతిగా ఉంటాడు మరియు వాటిలో సమతుల్యతను కాపాడతాడు. కాబట్టి ఆయన అత్యంత ముఖ్యమైన వాడిగా పరిగణించబడతారు. ఆయన విశ్వంలో వ్యవస్థ మరియు శాంతిని తెచ్చే సర్వోన్నత స్వామి. గణేశమంత్ర జపం ఎలా చెయ్యాలి? గణేశమంత్రాల జపం యొక్క పూర్తి ప్రయోజనాన్ని పొందడానికి దానిని సరైన పద్ధతిలో చెయ్యాలి. మంత్ర జపం ముందు శరీరం మరియు ఆత్మను శుద్ధి చేయడం అవసరం. స్నానం చేసి, శుభ్రమైన దుస్తులు ధరించి, ప్రశాంతమైన మనస్సుతో భగవాన్ గణేశుల పట్ల సమర్పణ భావంతో జపం చెయ్యాలి. ఈ సమయంలో అన్ని ఆందోళనలు మరియు ప్రతికూల ఆలోచనలను దూరంగా ఉంచండి మరియు మంత్రం నుండి ఉత్పన్నమయ్యే శక్తిను అనుభవించండి. మంత్రాలను ఉచ్చరిస్తున్నప్పుడు ఉత్పన్నమయ్యే శక్తిని మీ శరీరం మరియు ఆత్మపై ఆధిపత్యం చెలాయించనివ్వండి. భగవాన్ గణేశుడి పూజను ఆ ఉద్దేశంతో ప్రారంభించండి. దానికోసం ఈ ఆచారం నిర్వహించబడుతోంది. ముఖ్యమైన గణేశ మంత్రాలు. 1. వక్రతుండ గణేశమంత్రం. భగవాన్ గణేశుడి పూజలో వివిధ రూపాలు ఉన్నాయి. ఇవి కాలక్రమేణా మారుతూ ఉంటాయి. ప్రతి రూపం వెనుక ఒక కథ మరియు దాని లోతైన అర్థం ఉంటుంది. వక్రతుండ గణేశమంత్రం అడ్డంకులము తొలగించడానికి అత్యంత ప్రభావవంతమైనది. ఈ మంత్రజపం ద్వారా అన్ని మార్గాలు మరియు అవకాశాలు తెరుచుకుంటాయి. జీవితంలో జ్ఞానం మరియు సంపద ప్రాప్తిస్తాయి. మంత్రం: వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా.
అర్థం: ఓ గణేశ భగవాన్, మీ ఆభామండలం కోట్ల సూర్యుల వంటిది. దయచేసి నా అన్ని కార్యాలను అడ్డంకులు లేకుండా చెయ్యండి. ఈ మంత్రజపం యొక్క నియమిత జపం జీవితంలోని అడ్డంకులను తొలగించి జ్ఞానం మరియు ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. ఈ మంత్రం అంతటి శక్తివంతమైనది. దీని ప్రభావాన్ని సాధకుడు మంత్రజపం ద్వారా మాత్రమే అనుభవించగలడు. 2. గణేశ గాయత్రీ మంత్రం. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అర్థం: మేము ఏకదంతుడైన భగవాన్ గణపతికి నమస్కరిస్తాము. ఆయన సర్వవ్యాపి. మమ్మల్ని జ్ఞానంతో ప్రకాశింపచేయమని ప్రార్థిస్తాము. ఈ గణేశ గాయత్రీ మంత్రం భయాన్ని నాశనం చెయ్యడానికి అత్యంత ప్రభావవంతమైనది. ఈ మంత్రజపం యొక్క నియమిత జపం వ్యక్తికి మానసిక మరియు శారీరక శాంతిని అందిస్తుంది మరియు అన్ని రకాల భయాలను నాశనం చేస్తుంది. ఇది ఒత్తిడి మరియు ఆందోళనను తగ్గిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ఈ మంత్రం అత్యంత లాభదాయకం. ఈ మంత్రం ప్రకృతి లేదా అలౌకిక భయాలను నాశనం చేస్తుంది. 3. ముకద్దమాల్లో విజయం కోసం మంత్రం. ఓం వరవరదాయ విజయ గణపతే నమః. ఈ మంత్రజపం యొక్క నియమిత జపం కేవలం ముకద్దమాల్లో విజయమే కాకుండా జీవితంలో సకారాత్మక మార్పులను కూడా తీసుకువస్తుంది. భగవాన్ గణేశుడి కృపతో ప్రతి కార్యంలో విజయం సాధించే మార్గం సుగమమవుతుంది. కాబట్టి శ్రద్ధ మరియు విశ్వాసంతో ఈ మంత్రజపం చెయ్యండి. 4. విజయం మరియు శత్రుభయ నివారణ కోసం మంత్రం. ఓం గణగణపతి సర్వవిఘ్నహరాయ సర్వాయాంగ లంబోదరాయ హ్రీం గణనమః. ఈ మంత్రజపం వివాదాలు, కోర్టు కేసులులో విజయం పొందడానికి మరియు శత్రుభయం నుండి విముక్తి పొందడానికి శ్రద్ధాపూర్వకంగా జపించాలి. 5. సర్వకార్యసిద్ధి కోసం మంత్రం. ఓం నమః సిద్ధి వినాయక సర్వకార్యకర్త సర్వవిఘ్న ప్రశమన సర్వరాజ్యవస్య కాణ సర్వజన సర్వ స్త్రీపురుష ఆకర్ష శ్రీ ఓం స్వాహా. ఈ మంత్రజపం ద్వారా యాత్రలలో విజయం సాధించబడుతుంది మరియు కఠినమైన కార్యాలు త్వరగా సంపూర్ణమవుతాయి. 6. హరిద్రా గణేశ మంత్రం. ఓం హుం గం గళం హరిద్రా గణపతే వరద వరద సర్వజన హృదయ స్తంభ స్వాహా. ఈ హరిద్రా గణేశ సాధన యొక్క అద్భుతమైన మంత్రం. దీని జపం ద్వారా సర్వత్రా మంగళం మాత్రమే జరుగుతుంది. 7. గృహ కలహ నివారణ మంత్రం. ఓం గ్లోం గణగణపతే నమః.
ఈ మంత్రాన్ని శ్రద్ధాపూర్వకంగా జపించడం ద్వారా గృహకలహాలు తొలగిపోయి ఇంట్లో సుఖశాంతి నెలకొంటుంది. 8. ధనప్రాప్తి కోసం మంత్రం. ఓం గణలక్ష్మీ ఆగాగ ఫట్. ఈ మంత్రజపం ద్వారా దారిద్ర్యం నాశనమై ధనప్రాప్తి యొక్క బలమైన యోగాలు ఏర్పడతాయి. చాలామంది సాధకులు ఈ మంత్రజపం ద్వారా తమ జీవితంలో ధనలోటును సరిచేశారు. 9. వ్యాపార బాధల నివారణ మంత్రం. ఓం గణేశ మహాలక్ష్మీ నమః. ఈ మంత్రం వ్యాపార సంబంధిత అడ్డంకులు మరియు సమస్యలను నివారించడానికి, వ్యాపారంలో నిరంతర పురోగతి కోసం ఉపయోగపడుతుంది. వ్యాపారంలో అడ్డంకులు ఎదుర్కొంటున్న వారికి ఈ మంత్రజపం అత్యంత లాభదాయకం. 10. రోగ నివారణ మంత్రం. ఓం గణరోగముక్తే ఫట్. భయంకరమైన మరియు అసాధ్యమైన రోగాలతో బాధపడుతున్నప్పుడు, సరైన చికిత్స తీసుకున్నప్పటికీ ఫలితం లభించనప్పుడు పూర్తి విశ్వాసంతో ఈ మంత్రజపం చెయ్యడం లేదా సాధకుడిచే చేయించడం వలన రోగి క్రమంగా రోగముక్తుడవుతాడు. 11. మనోకామనల సిద్ధికోసం మంత్రం. ఓం అంతరిక్ష స్వాహ. ఈ మంత్రజపం ద్వారా అనేక మనోకామనలు నెరవేరడం ప్రారంభమవుతుంది. 12. సంతానప్రాప్తి కోసం మంత్రం. ఓం గణగణపతి పుత్రవరదాయ నమః. ఈ మంత్రజపం ద్వారా ఉత్తమ సంతానం పొందబడుతుంది. 13. రుణహరణ మంత్రం. ఓం శ్రీ గణేశ రుణచిందివరేణం నమః ఫట్. ఈ రుణహరణ మంత్రం యొక్క నియమిత జపం ద్వారా గణేశుడు ప్రసన్నుడై సాధకుడి రుణం తొలగడం ప్రారంభమవుతుంది. ఈ మంత్రం ఒక్కసారి కూడా ఉచ్చరించబడిన ఇంట్లో రుణం లేదా దారిద్ర్యం ఎన్నడూ రాదని చెప్తారు. మేము పేర్కొన్న అన్ని మంత్రాలను పూర్తి విధివిధానంతో చెయ్యాలి. అప్పుడే దాని ప్రయోజనం లభిస్తుంది. ఈ మంత్రజపం గురుపర్యవేక్షణలో మాత్రమే చెయ్యాలి మరియు శాస్త్రాల్లో చెప్పిన విధానం ప్రకారం ఈ మంత్రాలను జపించడం ద్వారా సాధకుడు లాభం పొందుతాడు.